నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో మాట్లాడుకునే అంశం కాళ్ళ వాపులు. అవి ఎందుకు వస్తాయి, వస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా కాళ్ళ వాపులు అనేది నలభై సంవత్సరాలు పైబడిన వారిలో మనం గమనిస్తూ ఉంటాం. శరీరంలో ఇతర అవయవాలు సరిగ్గా పనిచేయకపోవడం మూలన కూడా మనకి కాళ్ళలో వాపులు వచ్చే అవకాశం ఉంటుంది. మనం కాళ్ళ వాపులు ఏ సమస్య వలన వచ్చిందో నిర్ధారించుకోవడం అనేది ఇందులో చాలా ముఖ్యమైన అంశం. కొందరిలో కాళ్ళు మామూలుగా ఉన్నా కూడా కాళ్ళ వాపులు వచ్చాయని చెప్పి కొందరు భయపడుతూ ఉంటారు. అసలు కాళ్ళ వాపుల లక్షణాలు ఎలా ఉంటాయో మనం ఇప్పుడు అసలు తెలుసుకుందాం. సాధారణంగా కాళ్ళ వాపుల సమస్యలతో బాధపడే వారి కాలిపైన చర్మం చాలా నునుపుగా, షైనీగా మెరుస్తున్నట్టుగా కనబడుతుంది. వీటితో పాటు చర్మం పైన, గోళ్ళపైన పొలిసిపోయినట్టు, గీతలు పడినట్టుగా మనం గమనిస్తాం. ఇంకొంతమందిలో మోకాలు కింద కానీ పాదం మీద కానీ నొక్కి పెట్టి ఉంచితే గుంట పడినట్టుగా మనం గమనించవచ్చు. వీటితో పాటు కొంతమందికి గుండెల్లో ఆయాసం వచ్చినట్టు కూడా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. మరి ఇవి ఎందుకు వస్తాయి, ఎవరికి ఇలా కాళ్ళవాపులు వచ్చే అవకాశం ఉంటుందంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయి. కాళ్ళవాపుల సమస్య అనేది వంశపారంపర్యంగా కూడా రావడం మనం గమనిస్తూ ఉన్నాం. వీటితో పాటు వ్యక్తిగత జీవితంలో ఉండే వాళ్ళ శారీరక శ్రమ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది ఇవన్నీ. ఇతర కారణాలను కనుక మనం ఒకసారి గమనించుకుంటే అందులో మొదటిది కిడ్నీ సమస్య. సాధారణంగా కిడ్నీలు ఏం చేస్తాయంటే శరీరంలో ఉన్న మలినాలని మూత్రం ద్వారా బయటకు పంపిస్తాయి. అలాగే కిడ్నీ యొక్క పనితీరు ఇంకొకటి ఏంటంటే శరీరంలో ఎంత మోతాదులో నీరు నిల్వ ఉండాలో అంత మోతాదులో కిడ్నీలు పనిచేస్తూ ఆ నీటిని, అదనపు నీటిని బయటికి తోడేస్తూ మూత్రం ద్వారా బయటికి పంపిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ కిడ్నీ పనితీరు సరిగా లేదో మూత్రం ద్వారా బయటికి వెళ్ళాల్సిన నీరు బయటికి వెళ్ళలేక బాడీలోనే శరీర ప్రవాహంలోనే తిరుగుతూ ఉంటుంది. దానివల్ల కాళ్ళవాపుల సమస్య మనకు కనబడవచ్చు. దాంతోపాటు గుండె మీద కూడా అదనపు భారం పడే అవకాశం ఉంటుంది. గుండెకి సంబంధించిన కారణాల వల్ల కూడా మనం కాళ్ళవాపుల్ని చూడొచ్చు. ఈ వీడియోలో కనుక మీరు చూసినట్లయితే గుండె సామర్థ్యం కనుక సరిగ్గా అనుకున్న స్థితిలో లేకపోతే గుండె నుండి అవయవాలకు చేరే రక్తం తగ్గుతుంది. తిరిగి అవయవాల నుండి గుండెకు చేరే రక్త ప్రవాహం కూడా తగ్గుతుంది. తద్వారా కాళ్ళవాపులు అనేది మనం గమనించవచ్చు. ఇలాంటి వారిలో గుండె నుండి ఊపిరితిత్తులకు వెళ్ళే రక్తం కూడా తక్కువ మోతాదులో ప్రవహిస్తూ ఉంటుంది. తద్వారా ఊపిరితిత్తుల నుండి గుండెకి ఆక్సిజన్తో కూడిన రక్తం అందడంలో కూడా తక్కువ మోతాదులో అందుతుంది. తద్వారా ఈ కాళ్ళవాపులు ఉన్న వాటిలో వాటితో పాటుగా ఆయాస రావడం, గుండె దడ రావడం లాంటివి కూడా మనం గమనిస్తూ ఉంటాం. మీకు గనుక మా ప్రయత్నం నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
కాళ్ళ వాపులు రావడానికి గల ఇంకొక కారణం varicose veins. Varicose veins అంటే కాళ్ళల్లో సిరల ఉబ్బు. కాళ్ళల్లో ఉండే సిరలు అంటే అవయవాల నుండి గుండెకు తీసుకెళ్లే రక్తనాళాల్లో పూడికలు ఏర్పడడం కానీ, లేదా వాటి కవాటాలు లేదా వాల్వ్స్ అంటారు, అవి మూసుకుపోవడం మూలాన రక్తం కింద నుండి పైకి వెళ్ళడంలో సమస్యలు ఉత్పన్నమవుతాయి. తద్వారా రక్తం ఒక దగ్గరే ఉండడం మూలాన ఆ నరాలు పైకి ఉబ్బులాగా ఏదో టైర్ మార్కుల్లాగా మనకి పైకి ఉబ్బెత్తుగా కనబడుతూ ఉంటాయి. వీటి మూలాన కూడా మనకి కాళ్ళల్లో వాపులు గమనించవచ్చు. ఎక్కువ రోజులు కనుక ఈ సమస్య ఇలానే ఉంటే మనకి అల్సర్స్ లాంటివి కూడా గమ గమనించే అవకాశం ఉంటుంది. మరొక కారణం కీళ్ళవాతం, దాన్నే రూమటైడ్ ఆర్థరైటిస్ అంటారు. దీనివల్ల కూడా కాళ్ళల్లో వాపులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకొన్ని కారణాలు కనుక చూస్తే దాంట్లో ముందుగా మనం గమనించాల్సింది మన రక్తానికి సంబంధించిన కొన్ని విషయాల్ని పరిగణలోకి తీసుకోవాలి. ఉదాహరణకి రక్తంలో కనుక ప్లేట్లెట్ కౌంట్ ఎక్కువగా ఉంటే రక్తం యొక్క చిక్కదనం అనేది పెరుగుతుంది. ఈ రక్తం యొక్క చిక్కదనం పెరగడం మూలన కూడా కాళ్ళ వరకు చేరిన రక్తం మళ్ళీ అది పైకి వెళ్ళడంలో కొన్ని సమస్యలు రావచ్చు. ఉదాహరణకి పల్చగా ఉన్న రక్తం కంటే చిక్కగా ఉన్న రక్తం రక్త ప్రవాహం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. అలా అని పెద్దగా కంగారు పడాల్సిన అవసరం లేదండి. రక్తం చిక్కదనం పెరగడం అనేది చాలా అంశాలతో ముడిపడి ఉంటుంది. కొన్నిసార్లు సర్జరీ వల్ల కావచ్చు, బ్లడ్ లాస్ వల్ల కావచ్చు, సరిపడా ఆహారం నీళ్లు అందకపోవడం వలన కావచ్చు, కొన్ని వాడుతున్న మెడికేషన్ వల్ల కూడా రక్తం యొక్క చిక్కదనం అనేది మారుతూ ఉంటుంది. దీనికి పెద్ద కంగారు పడాల్సిన పని లేదు. ఎప్పుడు మనం ఆలోచించాలంటే వీ ఈ రక్తం యొక్క చిక్కదనం పెరగడంతో పాటు బ్లడ్లో హిమోగ్లోబిన్ తక్కువ ఉండి దాంతోపాటుగా రక్తనాళాలకు సంబంధించిన సమస్య కనుక ఉంటే మనం దీనికి తగ్గట్టుగా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది ఆహారం విషయంలో. ఉదాహరణకి బొప్పాయి పండు తింటే ప్లేట్లెట్లు పెరుగుతాయని చెప్పి అందరికీ తెలుసు. సో అలాంటి ఆహారాలు మనం కొంచెం తగ్గించుకుంటే రక్తంలో ప్లేట్లెట్ల సంఖ్య ఇంకా పెరగకుండా కంట్రోల్లో ఉంటుంది. తద్వారా మనకి varicose veins లాంటి సమస్య ఉన్న వారిలో ఈ రక్తం చిక్కగా అయినాక వచ్చే సమస్యల్ని తగ్గించే అవకాశాలు చాలా వరకు మెరుగుపరుచుకోవచ్చు. ఇవే కాకుండా ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు సరిపడా నడకలేకపోవడం, శారీరక శ్రమ లేకపోవడం, సరిపడా నీళ్ళు తీసుకోకుండా తినే ఆహారం సరిగ్గా లేకపోవడం వల్ల కూడా మనకి కాళ్ళవాపుల సమస్య అనేది వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. కాళ్ళవాపులు ఉన్నాయని నడవకుండా ఉండడం కూడా ప్రమాదకరం అండి. కాళ్ళవాపులు తగ్గాలంటే నడకే ప్రధానం. నడిస్తేనే రక్త ప్రసరణ జరిగి కాళ్ళవాపులు అనేవి తగ్గుతాయి. మరి ఏ ఇతర సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మేము వాటిని వివరణ ఇవ్వడానికి, ఆత్మీయతతో అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తాం. మా ఈ ప్రయత్నం మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి మాకు ప్రోత్సాహం ఇవ్వగలరని మనవి.